नमस्ते, आदाब, सत श्री अकाल। मैं Nisar Sohail T V N seven news में आपका स्वागत करता हूं। आइए एक नजर डालते हैं आज के मुख्य समाचार।
ఆలయాలు వెలిసిన అక్కడ ఆ ధర్మం ప్రకారంగా చేస్తున్నారు. ఈ ప్రభుత్వాలు కుట్రగట్టి హిందూ ధర్మాన్ని కూల్చాలని ఈ విధంగా అయ్యప్ప స్వాములపై దాడి చేస్తున్నారు. ఈ విధంగా చేయడము తప్పని తెలుపుతున్నాను. ఒకవేళ దాడి చేయదలుచుకుంటే ముడులపై కాకుండా, అయ్యప్ప స్వామి ముడులపై కాకుండా డైరెక్ట్ సివిల్ డ్రెస్ లో ఉన్నప్పుడు రమ్మను. వాళ్ళ ఎంత దమ్ముందో ఏం కదా హిందూ ధర్మం ఏంటో తెలుపుతుంది. కాకపోతే అయ్యప్ప స్వామి ఉన్నప్పుడు, అయ్యప్ప మళ్ళీ ఇరుముడులు ఉన్నప్పుడు మాత్రము కొట్లాడికి పోతే ఇది మంచి పద్ధతి కాదు. ఒకవేళ నీకు అలా కొట్లాడాలనిపిస్తుందంటే సివిల్ డ్రెస్సులు ఉన్నప్పుడు అండి వాళ్ళ ప్రతాపం ఏంటి మా ప్రతాపం చూపిస్తాము. అదేవిధంగా ఈ విధంగా చేయడము తప్పని తెలుపుతున్నాము. స్వామి శరణం, శరణమే అయ్యప్ప.
కొత్త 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 కొత్తగా ప్రవేశపెడుతున్నటువంటి కొన్ని సంవత్సరాల కింద నుండి కూడా వస్తున్నటువంటి ఆచారాలను మండల విధంగా నేడు ఆ ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ ఆ విధంగా చర్యలు తీసుకోవడం వల్ల శబరిమల లోపల ఉన్నటువంటి ధర్మతను కోల్పోతున్నాం. ప్రతి హిందూ పైన జరిగే దాడి విధంగా ఈ రోజు నిరసనగా ధర్నా నిర్వహిస్తున్నాం. సేవ్ శబరిమల, సేవ్ కేరళ అనే నినాదంతో మేము ముందుకు పోతున్నాం. అదేవిధంగా అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి మద్దూర్ ఆధ్వర్యంలో నేను నిర్వహించడం జరుగుతుంది. కేరళ లోపల ఉన్నటువంటి పాత విధానాలు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా అమలు చేయాలి. అక్కడ ఉన్నటువంటి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ని తక్షణమే విరమించుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టాల్సిన అవసరం ఏముంది? మేము ఉగ్రవాదుల్లా కనిపిస్తున్నామా? హిందువులమే కదా. అక్కడ ఉన్న ప్రభుత్వానికి కావాల్సి కనబడడం లేదా? ఒక్క హిందూ కన్నెర చేస్తే ప్రపంచం మొత్తం నాశనం అవుతుంది. కావున అక్కడ ఉన్నటువంటి కేరళ ప్రభుత్వం కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ని తక్షణమే విరమించుకోవాల్సిందిగా కోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప.
కాక మొన్న గతంలో మూడు రోజుల బ్యాక్ కొత్తకోటలో జక్లేరుకెళ్లి వెళ్తున్న పాదయాత్ర సాములకు కొత్తకోటలో ఇడుముళ్ళు ధ్వంసం చేశారు స్వామి. ఆ ధ్వంసం కొరకు ఇక్కడ మద్దూరు గ్రామంలో ధర్నా నిర్ణయించబడినది జరిగింది. నాకు ఇరవై ఆరు సంవత్సరాలు అయ్యప్ప ఈ శబరిమల యాత్రకు పోవడం ఇది ఈసారి. అక్కడ శబరిమల అంటేనే ఒక పవిత్ర క్షేత్రం అది. దయచేసి అక్కడ మహిళలు ఏమంటుందంటే ఇరవై ఆరు సంవత్సరాలకి వెళ్ళి పన్నెండు సంవత్సరాల సాములు పోవచ్చు, అక్కడ యాభై సంవత్సరాల సాములు పోవచ్చు. ఈ మధ్య సాములు మత చిచ్చు పెట్టడానికే మనకు సాములు ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి మనకు ఈ పది సంవత్సరాల వరకు పోయిన మత సాములు వెళ్ళమని జరుగుతుంది సార్ గవర్నమెంట్. దయచేసి పవిత్రాన్ని కాపాడాలని అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి శాఖకెళ్ళి నేను మాట్లాడుతున్నాను స్వామి. స్వామియే శరణమయ్యప్ప.